KCR మీద వేసిన కమిషన్కి చైర్మన్గా జస్టిస్ నరసింహారెడ్డి వైదొలిగారు. ఆయన స్థానంలో మరొకరు వస్తారు. ఈ విద్యుత్ ఒప్పందాల మీద Revanth రెడ్డి ప్రభుత్వం వేసిన కమిషన్ చైర్మన్గా ఇప్పటిదాకా జస్టిస్ నరసింహారెడ్డి ఉన్నారు. ఈ ఏడాది ఏప్రిల్ 11వ తేదీన కేసీఆర్ని కమిషన్ ముందు హాజరు కావాలని చెప్పి ఆయన గతంలో నోటీస్ ఇచ్చారు. ఎన్నికల సందర్భంగా నేను చాలా బిజీగా ఉన్నాను, క్యాంపెయిన్లో ఉన్నాను, అందువల్ల ఎన్నికల తర్వాత జూన్లో హాజరవుతాను కమిషన్ ముందని చెప్పి కేసీఆర్ అప్పట్లో జవాబిచ్చారు. అయితే ఈ మధ్యకాలంలో ఏమైంది, జస్టిస్ నరసింహారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ విద్యుత్ కొనుగోళ్లకు సంబంధించి కొన్ని అంశాలని మీడియాతో పంచుకున్నారు. దీని మీద కేసీఆర్ తెలంగాణ హైకోర్టుకు వెళ్ళారు. ఏంటి ఆయన ఆర్గ్యుమెంటు? విచారణ జరుగుతూ ఉండగానే కమిషన్ చైర్మన్ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి కొన్ని విషయాలు మాట్లాడడం అక్రమం, అసలు ఈ కమిషన్ ఏర్పాటే చెల్లదు అని వెళ్ళారు కోర్టుకి. అయితే తెలంగాణ హైకోర్టు కేసీఆర్ గారు వేసిన పిటిషన్ కొట్టేసింది. దాని మీద కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు నిర్ణయం ఇవాళ వచ్చింది. సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ సందర్భంగా కొంత డ్రామా జరిగింది కోర్టులో. కమిషన్ చైర్మన్ ఈ విధంగా ప్రెస్ మీట్ పెట్టి ఆరోపణల గురించి మాట్లాడడం మీద సుప్రీంకోర్టు అభ్యంతరం తెలిపింది. చైర్మన్ని తొలగించడం మంచిది కాబట్టి తొలగించండి అని కూడా ఆదేశించింది ఓరల్గా. అప్పుడు లంచ్ తర్వాత విచారణ కొనసాగిస్తాము ఈ పిటిషన్ మీద అని చెప్పింది. అంటే కేసీఆర్ కోరినట్టుగా అసలు కమిషన్ను కూడా రద్దు చేయాలో లేదో కోర్టు వారు నిర్ణయించాల్సి ఉందన్నమాట లంచ్ తర్వాత. అయితే ఈలోగా Revanth రెడ్డి ప్రభుత్వం చాలా క్విక్గా రియాక్ట్ అయింది. విషయం తెలుసుకున్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి గారు తక్షణం తన పదవికి రాజీనామా ఇచ్చారు. ఈ విషయాన్ని లంచ్ తర్వాత హీరింగ్లో సుప్రీంకోర్టుకి రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సుప్రీంకోర్టు చెప్పినట్టుగా నరసింహారెడ్డి గారి స్థానంలో మరొకళ్ళు నియమిస్తాం అని కూడా కోర్టుకి చెప్పింది. దీనికి సుప్రీంకోర్టు వెంటనే అంగీకారం తెలిపింది. ఇవన్నీ క్విక్గా జరిగిపోయినాయి developments అన్ని కోర్టులో. అంటే కొత్త చైర్మన్ ఆధ్వర్యంలో విద్యుత్ కొనుగోళ్ల మీద కమిషన్ విచారణ కొనసాగుతుంది. అంటే కేసీఆర్కి ఆ రకంగా రిలీఫ్ దొరకనట్టే. ఆయన కోరుకున్నదేమిటి? అసలు కమిషన్ నియామకాన్నే కొట్టేయాలి అని, అది చెల్లదు అని. కానీ అది సాధ్యం కాల. ఇప్పుడేంటి పరిస్థితి? మా ముందు హాజరు కావాలని చెప్పి కేసీఆర్కి కొత్త కమిషన్ చైర్మన్ నోటీస్ ఇవ్వరు అని గ్యారంటీ ఏమీ లేదు. కాబట్టి కేసీఆర్కి విచారణ తిప్పలు తప్పవు. ఇందులో ఇంకొక యాంగిల్ కూడా ఉంది. అదేంటంటే ఇప్పుడు కేసీఆర్కి చేదుగా మారిన జస్టిస్ నరసింహారెడ్డి ఒకప్పుడు ఆయనకి చాలా తీపి. ఈ తెలంగాణ ఉద్యమం సందర్భంలో ఉమ్మడి హైకోర్టు న్యాయమూర్తిగా నరసింహారెడ్డి గారు ఉన్నారు. అప్పట్లో కేసీఆర్ చేస్తున్నటువంటి ఉద్యమానికి అనుకూలంగా ఆయన చాలా తీర్పులు ఇచ్చారు. తన తీర్పుల ద్వారా పరోక్షంగా కేసీఆర్ గారి ప్రభావం పెరగడానికి చాలా ఉపయోగపడ్డారు. ఇందులో చెప్పుకోదగ్గది శ్రీకృష్ణ కమిటీ రిపోర్టు వ్యవహారం. ఈ కమిటీ రిపోర్ట్లో గోప్యంగా ఉంచిన ఏ చాప్టర్లో ఉన్న వివరాలని నరసింహారెడ్డి గారు తన తీర్పులో ఒక భాగంగా రాసి వాటిని బయటపెట్టారు పరోక్షంగా. కేసీఆర్కి ఆ రోజుల్లో అదొక పెద్ద ఆయుధంగా మారింది. అప్పుడు కేసీఆర్కి, టీఆర్ఎస్కి అంత ఉపయోగపడ్డ జస్టిస్ నరసింహారెడ్డి గారు ఇప్పుడు ఈ కమిషన్ చైర్మన్గా కేసీఆర్కి కంటగింపయ్యాడు. ఆయన ఇప్పుడు వైదొలిగాడు, కానీ విచారణ ఎదుర్కోవడం మాత్రం కేసీఆర్కి తప్పడం లేదు. Revanth రెడ్డి ఫాస్ట్ రెస్పాన్స్ తోటి కేసీఆర్ లీగల్ చిక్కుల నుంచి మాత్రం తప్పించుకోలేకపోయారు.